హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఈ మొక్క చూసారా అండి, ఎంత బాగా పూసిందో. ఇవి చిన్న పాట్లో పెట్టాను నేను యాక్చువల్గా ఈ మొక్క. ఈ మొక్క పెట్టి నేను వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్గా వాటర్ పోస్తే అది ఇప్పుడు ఈ సీజన్లో పోయిన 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 ఇయర్ వింటర్ సీజన్లో మొక్క నాటితే అది ఈ ఇయర్ వింటర్ సీజన్లో పూస్తుందండి. వన్ ఇయర్ కంటిన్యూస్గా వాటర్ అయితే ఇచ్చుకుంటూనే ఉన్నాను. ఫెర్టిలైజర్స్ అట్లా అంటే ఏమి ఇవ్వలేదండి. యాక్చువల్గా ఈ మొక్క పూస్తుందో పూయదో అని నేను అంతగా పట్టించుకోలేదు. ఓన్లీ వాటర్ మట్టికి ఎండిపోకోకుండా ఉండడానికి వాటర్ మట్టికి ఇస్తూ ఉన్నాను అంతే. చూడండి, వన్ ఇయర్కి ఈ పువ్వులు ఇంత బాగా పూసినాయి. వన్ ఇయర్ పడ్డ శ్రమ అంతా పోయిందండి. అంత బాగా అంత అందంగా ఉన్నాయి. ఈ పువ్వుల పేర్లు నూరు వరహాలు అంటారని కొంతమంది కామెంట్ చేశారు. వాళ్ళందరికీ thanks అండి. నాకు యాక్చువల్గా ఈ పూల మొక్క పేరైతే తెలీదు, దీన్ని వాళ్ళు చెప్తేనే తెలిసింది. వాళ్ళందరికీ thank you. ఈ మొక్కను చూపిద్దామనే నేను ఈ వీడియో తీస్తున్నానండి. అయితే మనం పెట్టిన మొక్కలు వెంటనే పువ్వులు పూయాలంటే మాత్రము ఎవ్వి పూయవు. అయితే కొంచెం పేషెన్స్గా ఓపికగా మనమైతే వాటర్ ఇస్తూ గమనించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఇంత మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ పువ్వులను పూజకు పూజకు వాడతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు తెలీదు. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. పువ్వులు చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. బాయ్ అండి.